హాయ్ అండి, నాతో మీరు కూడా బయటికి రండి shopping కి. నేను బొటిక్ కోసం అని చెప్పి shopping చేయడానికని వెళ్తున్నాను. కొంత టైలరింగ్ మెటీరియల్స్, అలాగే కొన్ని లెహంగాస్కి మ్యాచింగ్స్ అవి కావాలి.
Hi happy.
So చూసారు కదా, టైం అయితే ఇప్పుడు 11:30 అయింది. ఎర్రటి ఎండ అనమాట. ఎంత వేడిగా ఉందో అసలు, లోపల ఉంటే తెలియటం లేదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఎండలైతే ఈసారి చాలా చాలా ఎక్కువ ఉంటున్నాయి, కేర్ఫుల్గా ఉండాలి. వచ్చేసేయండి నాతో కూడా, నేను ఎక్కడికి వెళ్ళానో చూపిస్తా మీకు. సో డిజైన్ చేస్తున్నానండి కొన్ని లెహంగాస్కి, దానికోసం దుపట్టాసు మరి కొన్ని మ్యాచింగ్స్ కావాలన్నమాట. సో రీచ్ అవుతూ ఉన్నాము. కానీ చూడండి ఎంత అందంగా ఉందో, మంచి జంక్షన్లో అనమాట, విజయవాడ జంక్షన్లో అది. మీలో ఎవరైనా కనెక్ట్ అయ్యారా ఈ వీడియోని చూసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇక్కడి నుంచి ఇలాగా ఆ టైలరింగ్ మెటీరియల్ ఎక్కడుందో అక్కడికైతే వెళ్ళానన్నమాట.
కాళేశ్వరం మార్కెట్.
కాళేశ్వరం మార్కెట్ అంటారు అది. ఇక్కడ దగ్గరలో ఉంది అది ఆ షాపు.
ఇంకా వెళ్ళాలి మేడం.
ఇంకా వెళ్ళాలా? ఓకే. సో ఇక్కడ నాకు కావాల్సిన టైలరింగ్ మెటీరియల్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి నేను డిజైన్ చేస్తున్నానని చెప్పాను కదా, లెహంగాస్కి ఓనీలని దుపట్టాస్ అని కొన్ని మ్యాచింగ్స్ కావాలి. సో అందుకోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాను కదా. చూడగానే నాకు మతిపోయింది, అంత కలెక్షన్ ఉందన్నమాట. కొత్త స్టాక్ వచ్చిందని చూపించగానే నేను అస్సలు ప్రిపేర్డ్గా లేను, కానీ ఇంకంత తీయకుండా ఉండలేకపోయాను. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్నీ తీసుకున్నాను. ఇప్పుడు SRILU ఎథ్నిక్స్లో అవి అవైలబుల్ ఉన్నాయండి. సో ఖచ్చితంగా మీరు SRILU ఎథ్నిక్స్ శ్రీకాకుళం లోకల్లో ఉన్న వాళ్ళైతే వచ్చి చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చును. టైలర్ ఫెసిలిటీ మన దగ్గర ఉంది. ఇవి చూసారు కదా, ఓనీలు అనమాట, అంటే సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో ఉన్నవి. సో ఇక్కడ ఉన్నవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఎన్ని కలెక్షన్ అంటే అన్ని కలెక్షన్ ఉన్నాయండి, బ్లౌజెస్లో కానీ శారీస్లో కానీ. సో మీరు విజిట్ చేయండి. ఇంక ఇక్కడ అయితే ఫినిష్ చేసుకొని ఇంటికి బయలుదేరిపోయాను. చూసారు కదా ఎంత టయర్డ్గా అయిపోయిందో, అప్పటికే 2:30 3 అయిపోతుందన్నమాట. సో ఇంటికైతే వచ్చేసాను. మన హ్యాపీ గాడిని చూపించకుండా ఎలా ఉంటానండి, చూసేయండి వాడు ఏం చేస్తున్నాడో. ఓయ్ హ్యాపీ, ఏం చేస్తున్నావు హ్యాపీ? ఏం చేస్తున్నావు హ్యాపీ? హ్యాపీ దా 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 వచ్చిదా. ఏం చేసావు హ్యాపీ? బజ్జిన్నావా ఇంతసేపు? బుతున్నావా? చెప్తున్నాడు నీకు అమ్మ వచ్చేసింది అని చెప్తున్నాడు. మీకు ఈ vlog నచ్చిందనే అనుకుంటున్నానండి. ఏదో చిన్న ప్రయత్నం మీతో కనెక్ట్ అవుతూ ఉండడానికి, చేసిన దాంట్లో కొంతైనా మీకు చూపిస్తూ మీతో కనెక్ట్ అవ్వాలని. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసేయండి. Bye bye.